డాక్టర్ సూర్యప్రకాష్ గారు విశ్రాంతి పశు వైద్యులు. ఇవి ఆయన వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. మన తెలంగాణలో ఇవి పండిని చూడండి ఏ సైజు ఉన్నాయో. ఇవి ఇక్కడ రావు, ఆంధ్రాలోనే వస్తాయి అంటారు. ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఇంకొకటి ఏంటంటే అక్కడికన్నా సైజు పెద్దగా వస్తుంది మీరు మల్చింగ్ చేస్తే. ఆయన అనుభవాలు వినవలసిందిగా కోరుతున్నాను. రండి.
సంతోషం. వందే గోమాతరం వందే భూమాతరం అనే స్లోగన్తోనే 2019 ఏప్రిల్ నెలలో నేను పశుసంవర్ధక శాఖలో డిప్యూటీ డైరెక్టర్ రిటైర్ అయ్యాను. అంతకుముందు రకరకాల అంటే డిఆర్డీలో రకరకాల పనిచేయడం వల్ల నాకు పుట్టింది కుగ్రామంలో కాబట్టి నాకు మళ్ళీ ఎందుకో తెలియకుండానే నేను మళ్ళీ మళ్ళీ మా ఊరు చేరుకున్నాను. నాది ప్రస్తుతము నేను పెద్ద కొత్తపల్లి అనే గ్రామము, మండలం హెడ్ క్వార్టరు, నాగర్కర్నూలు జిల్లా, మన రాష్ట్రం. అక్కడ దాదాపు 7 ఎకరాల్లో SPk పద్ధతిలో ప్రధానంగా మామిడి తోట ఏర్పాటు చేశాము. భూమాత దయవల్ల, గోమాత దయవల్ల ఈ సంవత్సరం క్రాప్ స్టార్ట్ అయింది. దాదాపు 150 చెట్లకి రకరకాల సైజులో కాయలు ఇప్పుడు ఉన్నాయి. వారికి మాకు స్ఫూర్తి కూడా అంటే ఇక్కడ రామారావు గారు కూడా అంటే మా కోకు చెందినవాడు, Vijaya Ram గారు మాకు చాలా సన్నిహితుడు. నేను అందరితో మాట్లాడుతుంటాను, నాకున్న లోపమో మంచో కానీ ఇక్కడ ఉన్న వారితోని వారి కుమారుతో కూడా మాట్లాడతాను. ఎందుకంటే ఎవరికి ఏ అనుభవం ఉందో తెలియదు. ఆ అనుభవాలను ఉపయోగించి అందరినీ నేను ఏకలవ్యంలాగానే పనిచేస్తాను. ఎక్కువ ట్రైనింగ్ మీటింగ్ రాను. ఈరోజు రావడానికి కారణం అంటే ఒక రకమైన అనుభూతితో వచ్చాను. సామాన్యంగా వీడియోలు చూడడము, వీరితో వారితో మాట్లాడము, ఆ కార్యక్రమాలని ముందుకు సాగించే ప్రయత్నం ఒక తాబేలాగా చేస్తున్నాను. నేను పరిగెత్తట్లేదు. కాబట్టి ఈ భూమాత గోమాత అనేది మన భారత సంస్కృతిలో భాగము. వారు ఈ ఇరువురు ఎప్పుడు కూడా మోసం చేయని నమ్మే వ్యక్తి నేను. మన అంటే మానవజాతి మోసం చేస్తే నమ్ముతాను. మానవజాతిలో ఉన్న అవసరాన్ని వాడుకోవడం, తర్వాత మళ్ళీ విడిచిపెట్టడం జరుగుతుంది. కానీ ఈ గోమాత భూమాత అనేది ఎప్పటికీ మనకు ఇబ్బంది పెట్టవు. తప్పకుండా ఒకానొక రోజు మన ఆరోగ్యానికి పాటు పడతాయి. అయితే ఈ కార్యక్రమంలో నేను యాక్చువల్లీ ఈ మామిడి తోటలో పాటు మా కుటుంబానికి కావాల్సినటువంటి కొన్ని కూరగాయలు అంటే కొత్తిమీర, పుదీనా, వెల్లుల్లి, ఆలుగడ్డ, తర్వాత వంకాయలు, టమాటాలు, మిర్చి, పాలకూర, చుక్కకూర, తోటకూర, దాదాపు అంటే కుటుంబానికి సంబంధించినటువంటి వస్తువులు పండించి ఏర్పాటు చేసుకున్నాము. దేవుని దయవల్ల వాటితోనే మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. దేశీ బియ్యం గురించి Vijaya Ram గారు కావచ్చు, లేకపోతే చిన్ని కృష్ణారెడ్డి అని అక్కడ ఖమ్మం వైరాలు ఉన్నారు వారితో కూడా తెప్పించుకొని మేము ముఖ్యంగా బహురూపి కానీ అవి ఎక్కువగా తింటాను. ఈ మధ్య స్టార్ట్ చేసాము, not that long back కాదు. నవారు కూడా మేము కొంత పండించాం ఆ టైంలో, తర్వాత విరమించుకున్నాను. మాది ప్రధానంగా మెట్ట భూమి. అయితే ఈ 5 లేయర్ మోడల్కు కూడా ఒక అంకురార్పణ చేశాను నేను. అంటే ఇంత విస్తారంగా ఇంకా స్టేజ్కి రాలేదు. మేము దాదాపు 29 ఫీట్లకు ఒక మామిడి చెట్టు పెట్టాము. 3 మామిడి చెట్టు కలిస్తేనే మాకు ఒక Vijaya Ram గారు చెప్పినటువంటి ప్లాట్ తయారవుతుంది. వాటిలో రకరకాల మొక్కలు పెట్టాను, అవి కూడా ఒక స్టేజ్కి వచ్చాయి. బట్ ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు మీరు చూపారు ఇది ఎలాకి వెరైటీ అని. ఎలాకి నా దగ్గర ఇవి కూడా అంత చాలామంది అంటే నా దగ్గర అరటి ఉంది, తర్వాత కొబ్బరి ఉంది, కొబ్బరి కూడా ఈ మధ్యన స్టార్ట్ అయింది. అంటే ఇవన్నీ తర్వాత రకరకాల చెట్లు పెట్టాము, సీతాఫలం పెట్టాము. What not every మొక్క దాదాపు మీకు ఏ మొక్క పెడితే ఆ మొక్క ఏదో నాకు తెలియని మొక్కలు కూడా పెట్టాను. అంటే ఎవరో వాళ్ళు ఇస్తే తీసుకొని పెట్టడం, దేవుని మొక్కడం, తర్వాత నీరు పెట్టడం, ఆ విధంగా ఒక వృద్ధిలోకి వస్తుందని వాస్తవం జరుగుతుంది. తర్వాత నాది సాయిల్ ఆర్గానిక్ కార్బన్ కూడా 2019కి ఇప్పటికి చాలా పెరిగింది. అంటే దానికి నిర్దిష్టంగా కాదు కానీ 8 అంటారు, 8 అంటే పాయింట్ ఓన్లీ not 8, ఆ 8 కాదు, మన 3 నెంబర్ కాదు, ఓన్లీ 0.6 0.8లో స్టేజ్లో ఉంది మాది సాయిల్ ఆర్గానిక్ కార్బన్. నేను దాంట్లో ఈ భూమిని 2 వాటర్ షెడ్ మేనేజ్మెంట్ కూడా చేశాను. నేను వాటర్ షెడ్ కొంత లెవెల్ షెడ్ చేయవద్దని చెప్పారు యాక్చువల్గా ఫస్ట్, కానీ ఏదో అప్పుడు పెన్షన్ ఫండ్ వచ్చింది కాబట్టి కొద్దిగా ఆతురత అనుకోండి, ఆతురత అనుకోని చేసేసి దాంట్లో బండ్స్ తర్వాత కాంటూర్స్ ఏర్పాటు చేసాము. దాదాపు అక్కడ నీళ్ళు అక్కడే ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాను, అక్కడ నీళ్ళు అక్కడే ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ మధ్యనే ఒక ఫామ్ పాండ్ కూడా అంటే చెప్పారు, చెరువు తవ్వలేదు అంటే మాకు Vijaya Ram గారు గురువు గారు అనుకోండి కానీ బట్ నాకు చిన్నవాడే, బట్ వారితో ఎప్పుడు సంగీతం ఉంటా కానీ ఈ పాండ్ తయారు చేశాను. ఫామ్ పాండ్ కూడా ఇప్పుడే మా ధర్మాడి గారు చూశారు. యాక్చువల్లీ it is very, నాకు దాంట్లో కొబ్బరి నీళ్ళు లాగా ఉన్నాయని చెప్తారు మా ఊరు వాళ్ళు. ఇంతకుముందు వాళ్ళు ఎవరు నీళ్ళు చూడలేదు అనిపిస్తుంది, అంటే ఈ జనరేషన్కి నీరు తెలియదు. ఆ కొబ్బరి నీళ్ళలాగా ఉంటే దాంట్లో నేను ఈ ఎక్కడ గోకులాంతం కలుపుదాం అనుకున్నా కానీ ఇప్పుడు నాకు కలపదలుచుకోలేదు. నేను ప్రస్తుతం మా తోటలో ఒక ల్యాబ్ పెట్టాను, ఆ ల్యాబ్ కూడా దీంట్లో చూపిస్తాను, అంటే చూస్తే వీలుంటే. దాంట్లో మేము 4 రకాల వస్తువులు తయారు చేస్తాం. ముఖ్యంగా ఒకటి ఫస్ట్ SPk జీవామృతం. నాకు ఒక రాటి జాతి ఆవు ఉంది, చాలా శ్రేష్టమైన ఆవు, దాని పేరు లక్ష్మి. ఆ లక్ష్మి మాకు పాలు, పెరుగు, నెయ్యి కూడా మా చెప్పారు కదా, మీరు చెప్పారు అమెరికాలో మా మనవలకు పంపించాను అర్ధ కిలో. That is నాకు అర్ధ కిలో అంటే నాకు 50 లక్షలు అనిపించింది.
Vijaya Ram గారు ఫెల్ట్ వెరీ హ్యాపీ, ఎందుకంటే అది విదేశాలకు వెళ్ళిపోయింది అది. ఆ విధంగా నేను గోకృపామృతం చేస్తాను, అక్కడ జీవామృతం చేస్తాను, వేస్ట్ డీకంపోజ్ చేస్తాను, చేప ద్రావణం చేస్తాను, ఇంకోటి ఖాదరవల్లి గారి అటవీ చైతన్య ద్రావణం కూడా చేస్తాను. ఇవన్నీ ఒక గుడిసెలో కట్టి ఒక ల్యాబ్ చేసాను లైన్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం తప్పకుండా. దాంతోపాటుగా మా కొన్ని గొర్రెపిల్లల పెంపకం కూడా, అంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ కింద కూడా దేశీ కోళ్ళు ఉన్నాయి కొన్ని. తర్వాత ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ తర్వాత ఇవి ర్యామ్ ల్యాంప్స్ రీడింగ్ చేస్తాను. ఈ ఆవు ఒకటి ముఖ్యమైన గోమాత ఉంది. దాదాపు ఒక రకమైన క్షేత్ర వాతావరణం మాదిరి ఉంటుంది కాబట్టి నేను అది షేర్ చేస్తాను. దయచేసి ఎవరైనా ఉంటే అంటే నేర్చుకుంటాను. నేను I'm not trainer, నేను ఇప్పటికి కూడా నేను డిబేట్ డైరెక్టర్ అయినా and I'm not a trainer, I'm learner. కాబట్టి మీరు దయచేసి ఏంటంటే ఎవరికైనా మా క్షేత్రాన్ని చూడాలనుకుంటే మాత్రం తప్పకుండా రండి, మా కొన్ని విషయాలు చెప్పండి, మేము నేర్చుకుంటాం, ఇంకా ముందుకెళ్తాము. ఇది ఒక మా ప్రస్థానము. నా నెంబరు, నా పేరు డాక్టర్ సూర్యప్రకాష్ రావు, 7032691 540. ఇది నా ప్రస్థానం. 7032691 540. డాక్టర్ పెద్ద కొత్తపల్లి, నార్కల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 7032691 540. ఓకేనా? కాబట్టి అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. వందే గోమాతరం, వందే భూమాతరం. జై శ్రీమన్నారాయణ.
ఇలా చాలామంది రైతులు వచ్చారు, చేస్తున్న వాళ్ళు. వీళ్ళందరితో మధ్య మధ్యలో మాట్లాడిస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.